ప్రియమైన సోదరి సోదరులారా, కొందరు ఏమంటున్నారంటే యేసు ప్రభు వారు భారతదేశానికి వచ్చి ఆయన జ్ఞానాన్ని నేర్చుకున్నాడు, ఇక్కడ బౌద్ధ మతం దగ్గరికి వెళ్ళాడు అని అంటున్నారు. మన మత్తయి సువార్త పదమూడో అధ్యాయము యాభై మూడు వచనములో ఆయనతో ఉన్నటువంటి ఆ ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు, బంధువులు, స్నేహితులు, మిత్రులు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, ఈయన మరియ కుమారుడు కాదా, యోసేపు కుమారుడు కదా, మరి యూదా, మరి వీళ్ళందరూ ఆయన యొక్క అన్నదమ్ములు కదా, ఇంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది, ఇంత పాండిత్యం ఎక్కడి నుంచి వచ్చింది, ఇన్ని అద్భుతాలు ఎలాగ చేసినాడని వాళ్ళు ఇచ్చేటువంటి గొప్ప సాక్షి. ఇక్కడ మనం గమనిస్తే లూకా సువార్త రెండో అధ్యాయంలో మరి నలభై రెండవ వచనంలో ఆయన జ్ఞానానికి శాస్త్రులు పండితులు ఆశ్చర్యపోయి ఆయనకి ఇంత జ్ఞానం ఎలాగొచ్చింది ఈ యొక్క చిన్న బిడ్డకి లేక యవనస్తుడికి అన్నట్లుగా వాడు మాట్లాడారు. అంత ఆయన పట్టుకొని ఏమి తెలియకుండా ఆయన భారతదేశానికి వచ్చాడు అనుకోవటం ఎలాగుంది? బైబిల్లో.